హాయ్, హలో, నమస్తే. మేము పడిపూజ చేయించాం కదా, పడిపూజలో వచ్చిన పూలు అనమాట ఇవి, స్వామికి అలంకరించిన పూలు. సో ఈసారి మేము కొన్నే తెప్పించుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర కొన్ని ఉండేసరికి.
ఇవన్నమాట మా పడి పూజలో యూజ్ చేసిన పూలు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
మనం ఈ పూలని ట్రాష్లో వేస్తే వాళ్ళు ఎక్కడ పడేస్తారో తెలీదు. సో రీసైక్లింగ్ బిన్లో వేసినా కూడా అవి ఎలా యూజ్ చేస్తారో మనకు తెలీదు.
ఇప్పుడైతే డేర్ చేసి బయటికి వెళ్ళాలి, తప్పదు, అంత చలిగా ఉన్నా సరే వెళ్దాం పండి.
నాయనో చలి మామూలుగా లేదు. ఒరే అమ్మ, మళ్ళీ మంచు పడుతుంది. నేను చెప్తుంటే ఏదో అనుకుంటారు జోక్, నిజంగానే మంచు పడుతుంది. చూపిస్తా చూడండి, అగో పడుతుంది చూసారా. బయటకు వచ్చిన పని చూసుకొని తొందరగా లోపలికి వెళ్దాం. వర్మీ కంపోస్ట్ బాక్స్లో అయితే నేను ఈ పూలు వేసేస్తున్నా. ఈ పూలని రీసైకిల్ అవుతాయి యాక్చువల్లీ. సో ఇలా అయితే మొత్తం వేసేసి మూత అయితే పెట్టేస్తున్నా. లోపలికి వెళ్ళిపోదాం పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.